నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ప్రధాన నాలాలలో చెత్త చెదారంతో నిండి దుర్గంధం వెదజల్లుతున్న విషయమై మున్సిపల్ commissioner స్పందించారు. ప్రజల మౌలిక సదుపాయాలు కల్పించడంలో ముందుంటుందని తెలిపారు.
మిర్యాలగూడలో ప్రధాన నాలాలో చెత్త పేరుకుపోయి రోడ్లన్నీ మొత్తం కంప్లీట్ చెట్లు చెత్త అంతా పేరుకుపోయి నాలాలో వాటర్ పోకుండా దానివల్ల దోమలు అవన్నీ రావడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో ఈ మధ్యకాలంలో మేము వెళ్ళినప్పుడు చూసాం, చాలా విపరీతమైనటువంటి చెట్లు పెరిగిపోయినాయి, ఏకంగా కూరగాయలు కూడా పండుతున్నాయి. సో అది దాన్ని ఎప్పుడు ఎలా మనం చూస్తాం సార్, అది ఎట్లా క్లియర్ అవుతుంది?
Good afternoon sir. Actually ఈ డీసిల్టింగ్ ప్రాసెస్ ఏప్రిల్ మంత్లో మేము చేయటం జరుగుతుంది ఎవ్రీ ఇయర్. ఎందుకంటే ఈ వర్షాకాలంలో వర్షం పడేటట్టుకి డీసిల్టింగ్ మనము తీయలేము కాబట్టి ఫస్ట్ మనం ఎండాకాలంలోనే చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ డ్యూ టు ఈ MP elections and MLC elections and meetings మాకు జరగలేదు కాబట్టి అది తీయలేకపోయినాము. కాబట్టి అవి పెరిగి ఉండొచ్చు. అయినా మేము లాస్ట్ మూమెంట్లో అవి తీసేసినాము. అయినా ఇప్పుడు పెరిగితే డ్యూ టు this elections ఇప్పుడు మార్చ్ వరకు, మార్చ్ 8 తర్వాత మేము అది వెంటనే ఎమర్జెన్సీగా తీయటం జరుగుతుంది. మార్చ్ అండ్ ఏప్రిల్ మంత్లో ఆల్ కాలువాసు, మాకు పెద్ద పెద్ద కాలువాసు ఉన్నాయి, అవన్నీ తీయటం జరుగుతుంది. దానివలన ఎప్పుడైనా మనకు వర్షాకాలంలో ఎక్కువగా వర్షాలు వస్తే అవన్నీ క్లియర్గా ఆ వాటరు పోవడానికి ఆస్కారం ఉంటుంది.
సార్ అదే ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ ఈ నాలాలో ఈ హాస్పిటల్ వ్యర్థాలు కూడా చాలా వేస్తున్నారు. సో మీకు అవి దానివల్ల చాలా ప్రమాదకరమైనటువంటివి. సో అవి మీ దృష్టికి వచ్చినా దాని మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళు స్పెషల్గా మాకైతే ఆ వ్యర్థాలు అవన్నీ వేయరండి. వాళ్ళకు సపరేట్గా వాళ్ళే డిస్పోజ్ ఆఫ్ చేస్తున్నారు. ఒకవేళ మా దృష్టిలో అట్లాంటివి వస్తే మేము వాళ్ళ మీద తీవ్ర చర్య తీసుకోవటం జరుగుతుంది. ఈవెన్ ఆ హాస్పిటల్స్ కూడా మేము సీల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అది చాలా పెద్ద నేరం. అది ఆ హాస్పిటల్లో ఏవేవైతే ఆపరేషన్ మెటీరియల్స్ ఉంటాయో లేకపోతే ఇంజెక్షన్స్ మెటీరియల్స్ ఉంటాయో అవి చాలా డేంజరస్గా ఉంటాయి. అవన్నీ ఓపెన్ ప్లేస్లో ఆ డంపింగ్ ప్లేస్లో వేయరాదు, నాలాల్లో కూడా వేయరాదు.
నాలాల్లో కూడా వేస్తున్నారు.
ఒకవేళ అట్లాంటివి ఉంటే వాళ్ళ పైన మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అలాగే ఇప్పుడు సార్ ఈ పద్మావతి నగర్లో డంపింగ్ యార్డ్లో చాలా అక్కడ చాలా దాదాపు ఒక 3-4 సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రజలు ఆ డంపింగ్ యార్డ్ మార్చాలి, అది మా వాళ్ళకి పోగా వస్తుంది, కాలుస్తూ ఉన్నారు అని నిరసన వ్యక్తం చేస్తూ ఉంటున్నారు. సో దాని మీద ఏమైనా చర్యలు తీసుకోవడానికి ఉంటుందా?
ఆల్రెడీ అది 2011 నుంచి ఓన్లీ 6 ఎకరాల్లో డంపింగ్ యార్డ్ ఉంది. ప్రజలు డే బై డే ఇక పాపులేషన్ పెరుగుతున్న దృష్ట్యా ఆ డంపింగ్ యార్డ్ కూడా వేరే చోట అవుట్ సైడ్ టౌన్గా మనము చేయడానికి వీలు ఉంటుందనేసి మేము కలెక్టర్ గారికి లెటర్ కూడా ఒకటి రాయడం జరిగింది. వేరే చోట మాకు ఒక మినిమం 20 ఎకరాలు భూమి మాకు కలిపియమనేసి. ఇప్పుడు ప్రస్తుతం అయితే అక్కడ ఫాగింగ్ వస్తుంది. మేమేం చేసినామంటే దానికి మొన్న ఈ కౌన్సిల్ మీటింగ్లో కూడా 60 lakh rupees dumping యార్డ్కు శాంక్షన్ చేయడం జరిగింది. అది చేద్దామనేసి అనుకున్నామో లేదో ఈ ఎలక్షన్స్ కోడ్ వచ్చి మాకు 2 డేస్ అయ్యింది ఎలక్షన్ కోడ్ వచ్చేసి. అది మార్చ్ 8 వరకు అవుతుంది. ఆ తర్వాత ఆ డంపింగ్ యార్డ్ను మేము ఆల్రెడీ కౌన్సిల్లో మేము తీసుకోవడం జరిగింది, పాస్ అయింది అది. డెవలప్మెంట్ కోసం మేము చూస్తున్నాము. ఇప్పటి వరకైతే అది క్లియర్గానే ఉంది. పొద్దున్నే వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వస్తే మేము వాళ్ళకు కూర్చోబెట్టేసి చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఫ్రైడే రోజు ఆల్ డాక్టర్స్తో అండ్ ఆల్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అండ్ షాప్ కీపర్స్ అసోసియేషన్ వాళ్ళతో ఒక మీటింగు పెట్టుకున్నాము. దానికి మనం ఎట్లా చేస్తే బాగుంటుంది. అక్కడ ఎక్కువగా ఏంటంటే ప్లాస్టిక్ యూజు చాలా అవుతుంది. మేము ప్లాస్టిక్ బ్యాన్ చేసాము, వాళ్ళ దగ్గర వదిలేసి ఫైన్ కూడా వేస్తున్నాము. అయినా ఈ ప్లాస్టిక్ యూసేజ్ అనేది తగ్గటం లేదు. ప్లాస్టిక్ యూసేజ్ 150 మైక్రాన్స్ కంటే ఎక్కువనే వాడాలి, తక్కువ వాడొద్దు. వాళ్ళపైన తీవ్ర చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది. రైడింగ్ కూడా మేము చేస్తున్నాము. ఎంత చేసినా కూడా అక్కడ మాత్రం మార్నింగ్ రాగానే సగం మాత్రం ప్లాస్టిక్ మటీరియల్స్ ఉంటున్నాయి. అది మరి ప్రజలు వాళ్ళకు వాళ్ళు చేంజ్ కావాలి. అంతేగాని మేము చెప్తూ ఉంటే న్యూస్లో మీరు వింటూ ఉంటే అవన్నీ వినేసి వదిలేస్తారు. కానీ వాళ్ళకు వాళ్ళు ఎప్పుడైతే చేంజ్ అవుతారో వాళ్ళకు వాళ్ళు ఆ ప్లాస్టిక్ను వాడకుండా వాళ్ళకు ఆల్టర్నేటివ్గా జూట్ బ్యాగ్స్ తీసుకోవాలి.
వాడకు.
నాన్ వెజ్ ఎప్పుడైతే తీసుకుంటారో ఇంటి నుంచి సండేస్ ఎస్పెషల్లీ, అప్పుడు చేతులు ఊపుకుంటా బయట వెళ్తూ ఉంటారు. టిఫిన్ బాక్స్ తీసుకోవాలి, లేకపోతే సంచులు తీసుకోవాలి. బట్ట సంచులు వాడితే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండవు. ప్లాస్టిక్ అనేది చాలా చాలా డేంజరస్ అయిన పదార్థం, లోపల క్యాన్సరుకు దోహదపడుతుంది.
హెల్త్ ఇష్యూస్
కాబట్టి నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే ప్లాస్టిక్ వాడకండి. ప్లాస్టిక్తో చాలా చాలా డిస్అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఓన్లీ జూట్ బ్యాగ్స్ వాడండి. ఇంకొకటి ప్లాంటేషన్ కూడా చేయండి ఇంటి దగ్గర, అది మనకు మంచిగా ఉంటుంది అనేసి కోరుకుంటున్నాను. Thank you.
Sir, అలా ఇది మిర్యాలలో ఉన్నటువంటి ఈ మౌలిక సమస్యలమైన ముఖ్యంగా డంపింగ్ యార్డ్స్, చెత్త నాలా commissioner గారు పూర్తి వివరణ ఇచ్చారు. సో త్వరలో వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తా అంటున్నారు. ఇప్పుడు కూడా మేము ప్రజాక్షేమం కొరకే మేము ముందుంటాం. ప్రజల యొక్క అవసరాలు, వాళ్ళ మౌలిక అవసరాలు తీర్చడానికి ఎప్పుడు మున్సిపల్ శాఖ ముందు ఉంటుందని ఈ commissioner గారు చెప్పడం జరిగింది. కెమెరామెన్ వీరబాబుతో K2 news.